శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి కీర్తనల గ్రంథము 42వ కీర్తన 4వ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేసుకుందాం. సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచ్చున్నది. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, కోరహు కుమారుల కీర్తన ఇది. వారు తమ గతకాలపు జీవిత అనుభవాలను, దేవునితో వారు నడిచిన అనుభవము, దేవుని సన్నిధికి ఇతరులను నడిపించిన అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారట. ఆ విషయాలు జ్ఞాపకము చేసుకోగానే నా ప్రాణము నాలో కృంగుచున్నది అని అంటూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే, ఒకనాడు ఉన్న అనుభవము, ఒకనాడు దేవునితో నడిచిన అనుభవము ఈనాడు లేదు గనుకనే. సంతోషము కలిగి స్తోత్రము చెల్లించుచు దేవుని సన్నిధికి నేను వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా అన్నారు. అంటే దేవుని సన్నిధికి నడిచే విధానములో వీరు సంతోషంగా సాగారు, ఇతరుల్ని నడిపించగలిగారు. కానీ ఆ అనుభవము, ఆ పరిస్థితి ఈనాడు లేదు. అదే పరిస్థితిలో ఈ రోజు కానీ ఉంటే ఈ మాట అనేవారు కాదు కదా. ప్రియమిత్రులారా, గతకాలంలో దేవునితో నడిచిన అనుభవము, దేవుని సన్నిధికి ఇతరులను నడిపించిన అనుభవము ఈనాడు కరువైపోయింది. ఎందుకో ఆత్మీయ జీవితంలో ఒక భయంకరమైన సంక్షోభం ఎదురయ్యింది. ఆర్థికంగా బాగానే ఉన్నావు, సామాజికంగా సంతోషంగానే ఉన్నావు, కానీ నీ అంతరంగంలో నెమ్మది లేదు, అంతరంగంలో సంతోషం లేదు. నా ప్రాణము నాలో కృంగిపోగా. అవునండి, దేవుని సన్నిధికి సంతోషంగా సాగిన దినాలే నీ ప్రాణానికి సంతోషాన్ని కలగజేస్తాయి, నీ హృదయానికి నెమ్మదిని అనుగ్రహిస్తాయి. ప్రియమిత్రులారా, నీ ఆత్మీయ జీవిత పరిస్థితి సరిగా ఉంటే, ప్రభుతో నీ అనుబంధము సరి అయిన రీతిలో ఉంటే చెప్పనశక్యము మహిమాయుక్తమైన ఆనందము నీ హృదయాన్ని నింపేస్తుంది.
చెరసాలలో కూడా సంతోషంగా పాటలు పాడేలాగా నిన్ను ప్రోత్సహిస్తుంది. అవునండి, సంతోషము ఆనందము నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కాదు, నీకు దేవునికి మధ్యలో ఉన్న అనుబంధాన్ని బట్టే నీ అంతరంగము ఆనందభరితమవుతుంది, సంతోషంతో నిండిపోతుంది. సంతోషం కలిగి స్తోత్రము చెల్లించుచు దేవుని మందిరానికి రాలేని పరిస్థితుల్లో నీ ఉన్నావా? నీ ఆత్మీయ జీవిత యాత్రలో ఏర్పడినటువంటి ప్రతి విధమైన బలహీనతను, ప్రతి విధమైన దేవుని వ్యతిరేకమైన కార్యాలను విడిచిపెట్టాయి. నీ రహస్య పాపాన్ని బాహాటంగా ప్రభు దగ్గర ఒప్పుకో. ఒప్పుకుని విడిచిపెడితే కనికరాన్ని పొందుకుంటావు. మరలా పరలోకపు ఆనందముతో సంతోషముతో దేవుడు నీ హృదయాన్ని నింపేస్తాడు. నీవు మాత్రమే కాదు, ఇతరులను కూడా నీవు దేవుని సన్నిధానానికి నడిపించగలుగుతావు. అటువంటి సంతోషకరమైన హృదయము, నెమ్మదితో కూడినటువంటి జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఈ పరిశుద్ధ ఆదివార దినమందు సంతోషం కలిగి స్తోత్రము చెల్లించుచు దేవుని ఆలయానికి నీవు మాత్రమే కాక జనసమూహమును తోడుకుని వెళ్ళే ధన్యజీవిగా దేవుడు నిన్ను బలపరుచునుగాక. దేవుని కృపా సమాధానములు మీకు తోడయుండి సంపూర్ణ ఆనందముతో నింపునుగాక. ఆమేన్.